Jai Bharat party అధినేత, గతంలో పవన్ కళ్యాణ్తో కలిసి నడిచినటువంటి jd laxminarayana ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కలిసి పనిచేయాలనుకుంటున్నారు. తాను ఒక పార్టీని స్థాపించి దాని ప్రభావాన్ని ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపైన చూపించాలి అని ప్రయత్నించినప్పటికీ వ్యక్తిగతంగా తనకున్నటువంటి ఇమేజ్ పార్టీకి ఏ రకంగానూ ఉపయోగపడకపోవడము, అతని పార్టీ తరపున అంటే jai bharat party తరపున పోటీ చేసినటువంటి వాళ్ళందరూ స్వయంగా తనతో సహా డిపాజిట్లు కోల్పోవడము, గతంలో జనసేనలో సభ్యుడిగా లోక్సభ స్థానానికి పోటీ పడినటువంటి jd laxminarayana ఇప్పుడు చూస్తే కనుక ఈ ఎన్నికల్లో ఆ పార్టీకి దూరమై సొంతంగా పార్టీ పెట్టుకున్నారు. అందువల్ల ఒక అద్భుతమైనటువంటి లోక్సభ సభ్యునిగా కానీ రాష్ట్ర శాసనసభ సభ్యునిగా కానీ ఎంపిక అయ్యేటటువంటి అవకాశాన్ని కోల్పోయాడు అనేటటువంటి భావన ఆయన అభిమానుల్లో ఉంది. ఎందుకంటే ఒక మేధావర్గానికి చెందినటువంటి, అంతేకాకుండా దేశం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి అనేటటువంటి భావనతోటి ప్రగతిశీలమైనటువంటి భావనలు కలిగినటువంటి jd laxminarayana వంటి వారు ఉన్నత స్థానాల్లో ముఖ్యంగా ప్రజాప్రతినిధులుగా ఉంటే కనుక దేశానికి రాష్ట్రానికి మంచి ప్రయోజనం చేకూరుతుందనే భావన ఎక్కువగా మధ్యతరగతి వర్గాల్లోనూ విద్యా వర్గాల్లోనూ ఉంది. కానీ తానే సొంతంగా ఓ పార్టీ పెట్టుకొని janasena తరపున పోటీ చేయకుండా ఉండడం వల్ల ఆయన అటు ఇటు కాకుండా రెంటికి చాటరేవిళ్ళ మిగిలిపోయాడు. ఈ సందర్భంలో ఇక jai bharat party రాజకీయంగా పోషించేటటువంటి పాత్ర లేదు, ఆ పార్టీ కీలకంగా అవుతుంది అనేటటువంటి ఆశలు ఆ పార్టీ అధినేతతో సహా ఎవరికి లేవు. ఈ నేపథ్యంలో అతనుకున్నటువంటి మేధా సంపత్తి కావచ్చు, ఆలోచన కావచ్చు, తన భావనలు కావచ్చు, కొంతైనా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడడం, లేదంటే రాజకీయ కార్యనిర్వాహక వర్గానికి, ప్రభుత్వాలకు ఉపయోగపడడం మంచిదనేటటువంటి పునరాలోచనలో jd laxminarayana ఉన్నట్లుగా చెప్తున్నారు. ఇటీవల ఆయన ఒక ఇంటర్వ్యూలో సైతం మాట్లాడుతూ తాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సహకరించేందుకు సిద్ధంగా ఉన్నానని, తనకి ఇష్టమైనటువంటి అంటే వ్యవసాయ రంగంలో ఈయన కొంత కృషి చేశారు, వ్యవసాయ సంబంధించినటువంటి సొంతంగా కౌలుకు తీసుకుని సేద్యం సాగించారు. అదే సమయంలో శ్రీకాకుళంలో ఒక గ్రామాన్ని దత్తత తీసుకుని ఆ గ్రామాన్ని సమగ్రంగా అన్ని రంగాల్లోని ఉపాధి పరంగా కానీ ఇతరత్ర వివిధ అంశాల్లో కానీ అభివృద్ధి చెందడానికి కృషి చేశారు. ఈయనకి నేరుగా చంద్రబాబు naidu తోటి పవన్ కళ్యాణ్తో సైతం సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో వ్యవసాయ రంగంలో తీసుకోవాల్సినటువంటి మార్పులు, వ్యవసాయ రంగం ప్రగతికి సంబంధించి తాను చేసినటువంటి అధ్యయనము, దానికి సంబంధించినటువంటి ప్రణాళిక, అదే సమయంలో పరిశ్రమలు పెట్టడం ద్వారా ఆంధ్రప్రదేశ్ని పారిశ్రామికంగా అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడం, యువతకి ఉద్యోగాల కల్పన, ఈ రెండు అంశాల మీద తాను ప్రత్యేకమైనటువంటి ప్రణాళికల్ని, ప్రాజెక్టులను తయారు చేస్తున్నాను. వీటిపైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని కలిసి చర్చించి ఎంతో కొంత మేరకు తన ఆలోచనలు, ప్రణాళికలు రాష్ట్ర ప్రగతికి ఉపయోగపడితే మంచిది అనే భావనలో ఉన్నానంటూ jd laxminarayana వెల్లడించారు. ఇది ఎంత మేరకు ఇది ఖచ్చితంగా ఆహ్వానించదగినటువంటి పరిణామమే. వాస్తవికంగా పెద్ద స్థాయిలో ఉండేటటువంటి నాయకులు తమ ఆశయాలు, ఆలోచనలతోటి యువతని ప్రభావితం చేయొచ్చు. అందువల్ల వాళ్ళు అంటే వేరే పార్టీలు, అది tdp కావచ్చు, janasena కావచ్చు, వేరే పార్టీల నాయకత్వంలో పనిచేస్తూ వారి ఆలోచనలకు అనుగుణంగా పనిచేయడం కంటే తమ ఆలోచనలకు అనుగుణంగానే ఎన్నికల మేనిఫెస్టో ప్రజల్లోకి వెళ్ళి కొంత ప్రభావం చూపించవచ్చు అంటూ భావంతో jd laxminarayana ఒక పార్టీ పెట్టుకున్నారు. గతంలో లోక్సత్తా వ్యవస్థాపకుడైనటువంటి జయప్రకాష్ నారాయణ సైతం ఇదే ఆలోచనతో పార్టీ పెట్టి 2 ఎన్నికల్లో పోటీ చేశారు. తర్వాత ఆ వాస్తవిక పరిస్థితులు క్షేత్రస్థాయిలో ఉండే రియాలిటీ ఏంటంటే రాజకీయంగా తాము పెద్దగా ప్రభావం చూపలేమనే భావంతో ఆయన రాజకీయాలకి కొంచెం దూరం అయ్యారు. ఇప్పుడు ఒక తొలి ఎన్నికలోనే jd laxminarayana సైతం ఆ రియలైజేషన్ జరిగింది. ఇప్పుడు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి తన ఆలోచనలు కొంతైనా ఉపయోగపడితే మంచిదనేటటువంటి భావనలోనే ఆయన ముందుకు వెళ్తున్నారు. రానున్నటువంటి కాలంలోనే పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడిని కలిసి తన ఆలోచనలు ఆయన పంచుకునేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.